మనిషి సంఘజీవి, తను బ్రతికున్నంత వరకు ఇతరులపై ఆధారపడతారు, అదేవిధంగా తనపై మరికొందరు ఆధారపడతారు. కానీ చనిపోయిన తర్వాత కూడా అదే సంఘ జీవితాన్ని కొనసాగించే అవకాశం ఉందా? ఉంటే ఎన్ని అవకాశాలు ఉన్నాయి? ఈ విషయాలపై ప్రముఖ సామాజిక ఉద్యమకారులు Bojja Bikshamaiah గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి భిక్షమయ్య గారు.
నమస్కారం అండి.
భిక్షమయ్య గారు, మీరు ఈ మధ్యనే దినాలకు బదులు సంస్మరణ సభ అనేది ఒకటి ఏర్పాటు చేశారట. అది పెద్ద ఎత్తున జరిగిందట. అసలు అక్కడ ఏం జరిగింది?
జూన్ 26న మా సొంత చిన్నాన్న ఎల్తూరి ముత్తయ్య గారు మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలం మేచరాజపల్లి గ్రామం నివాసి చనిపోయారు. వారి కుమారుడే ఎల్తూరి యాకయ్య, సిపిఐఎం పార్టీ పెద్దపల్లి జిల్లా కార్యదర్శి. మా చిన్నాన్న చనిపోయినప్పుడు మనం ఏం చేయాలి అని మేము చర్చించుకున్నాం. ఆ సందర్భంగా మా కుటుంబంలో 2005 నుండి జరుగుతున్నటువంటి ఒక సంప్రదాయం, చనిపోయినటువంటి వాళ్లకు దినాలు, వారాలు, మూడొద్దులు ఐదొద్దులు కాకుండా సంస్మరణ సభ పెట్టాలి అనేటువంటి నిర్ణయాన్ని అమలు చేయాలని మేము అనుకున్నాం. ఆ మేరకు జూలై 5వ తేదీ నాడు మేచరాజపల్లిలో పెద్ద ఎత్తున సంస్మరణ సభ పెట్టాం. ఈ సభకు సిపిఎం పార్టీ రాష్ట్ర సెంటర్ నుండి సీనియర్ నాయకులు కామ్రేడ్ జి రాములు గారు, మహబూబాబాద్ జిల్లా కార్యదర్శి సిపిఐఎం పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు కామ్రేడ్ సాదుల శ్రీనివాస్ మరియు CPIML New Democracy, CPIML Mass Line, CPI తదితర పార్టీల నాయకులు హాజరయ్యారు. అంతేకాకుండా మేచరాజపల్లె గ్రామ మాజీ సర్పంచులు, గ్రామ పెద్దలు, మా కుటుంబ శ్రేయోభిలాషులు అనేక మంది హాజరయ్యారు. సుమారు 1000 మంది ఈ సభకు హాజరయ్యారు. ఈ సభలో మా చిన్నమ్మ ఎలుతూరి ఐలమ్మతో మాట్లాడి వేదికపై కూర్చోబెట్టాలని నిర్ణయించుకున్నాం. మా చిన్నమ్మకు ముందు రోజే చెప్పాం రేపేం జరగబోతుంది అని. నాన్న చనిపోయిన తర్వాత చెప్పాం చనిపోయిన తర్వాత ఏం చేద్దాము అని. మా చిన్నమ్మ, మా చిన్నాన్నలకు చదువు రాదు, సాధారణ గ్రామీణులు, రైతు కూలీలు అయినప్పటికీ మేము చెప్పిన దాన్ని వాళ్ళు అంగీకరించారు. సాధారణంగా చనిపోయిన తర్వాత భర్త చనిపోయిన స్త్రీ ఒక చీకటి గదిలో కూర్చొని ఒక తెల్లటి చీర కట్టుకొని ముసుగేసుకొని ఉంటుంది. అందరూ వెళ్ళి ఆమెను చూసి ఆమె చేతిలో డబ్బులు పెట్టొస్తారు. అలాంటి సాంప్రదాయాన్ని సరికాదని అలాంటి దాన్ని ఆపేసి మా చిన్నమ్మను మేము స్టేజ్ పై కూర్చోబెట్టాం. ఇది ఆ గ్రామస్తులకే కాకుండా, ఆ మండలమే కాకుండా హాజరైనటువంటి అనేక మంది ప్రజలకి ఒక ఆశ్చర్యం వేసింది. ఆమె ఒక విధవరాలు, లేదా తెలంగాణలో ముండమోపి అని అంటారు. అలాంటి ఆమెను వీళ్ళు బహిరంగ సభలో స్టేజ్ పైన పెద్దవాళ్ళతో సమానంగా కూర్చోబెట్టి మాట్లాడారు. నిజానికి ఇలా ఉండాలి, స్త్రీని ఎందుకు అవమానపరచాలి అని చెప్పి అందరూ ఆలోచింపజేశారు. ఆ సభ చాలా పెద్ద ఎత్తున జరిగింది. అది ఎంతో ఆదర్శవంతంగా ఉంది. అలాంటి ఆచారాలనే పాటించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓకే సార్, బాగా చేసినట్లున్నారు, బాగా జరిగింది.
Thank you.
దినం అంటే ఇంతకుముందు తాగడం, తినడం, ఆ వ్యక్తిని అంతటితో మర్చిపోవడం అనేది ఉంది. ఇప్పుడు ఈ సంస్మరణ సభతో దీనికి ఫుల్ స్టాప్ పెట్టబడుతుందంటారా?
మంచి ప్రశ్న. మా కుటుంబంలో మాత్రం మేము ఫుల్ స్టాప్ పెట్టదలుచుకున్నాం. అది నిన్న మా చిన్నాన్న మరణంతో కాదు సుమా, 2005లో మా అమ్మ చనిపోయింది. అదే నెల్లికుదురు మండలం బొడ్డాడ గ్రామం, మహబూబాబాద్ జిల్లాలో. అప్పుడు పెద్ద ఎత్తున సంస్మరణ సభ పెట్టాం. మా గ్రామం నుంచి, మా మండలం నుంచే కాదు, చుట్టుపట్టు గ్రామాల నుంచి సుమారు 3 నుంచి 4 వేల మంది హాజరయ్యారు మా అమ్మ సంస్మరణ సభకు. అప్పుడు నిర్ణయం చేశాం, మా కుటుంబంలో ఎవరు చనిపోయినా సరే మనం దినాలు, వారాలు, మూడొద్దులు, ఐదొద్దులు అనే అటువంటి జరపకుండా సంస్మరణ సభలు జరుపుదాం. అది స్త్రీ అయినా పురుషుడైనా, ముసలి వాళ్ళైనా, పిల్లలైనా, పెద్దలైనా, ఎవరైనా సరే వాటిని స్మరించుకోవటం ద్వారా, వారి గురించి మాట్లాడుకోవటం ద్వారా మనము మరింత ఇన్స్పిరేషన్ ఇచ్చినటువంటి వాళ్ళం అవుతాం మన కుటుంబాలకు. అందుకనే నేను నా కుటుంబాల్లో జరుపుతున్నా. మా చిన్నాన్న కంటే ముందు అదే గ్రామంలో, మేచరాజపల్లి గ్రామంలో పద్మ అని మా కుటుంబ సభ్యురాలు ఒక ఆమె చనిపోయింది. ఆమెకు కూడా మేము సంస్మరణ సభ జరిపాం. ఆ విధంగా ఎవరు చనిపోయినా సరే సంస్మరణ సభ జరపాలనేటువంటి ఒక సంస్కృతిని, ఒక పద్ధతిని మా కుటుంబాల్లో పాటిస్తున్నాం. ఈ పద్ధతిని పాటించమని అన్ని వర్గాల ప్రజలకు పిలుపునిస్తున్నాం. ముఖ్యంగా వామపక్ష పార్టీలలో, బహుజన పార్టీలలో, అభ్యుదయవాదులలో, ప్రగతిశీల కాముకులలో ఉండేటువంటి ప్రతి ఒక్కరు కూడా చనిపోయిన తర్వాత మూడొద్దులు, ఐదొద్దులు, పదొద్దులు, తొమ్మిదొద్దులు అనే జరిపే బదులు వారి యొక్క సంస్మరణ సభలు జరపండి అని వారికి కూడా మేము ఆలోచించమని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇలా చేయటం వల్ల ఏమవుతుంది? ఇలా చేయటం వల్ల సావును తమ బతుకు తెరువు కోసం ఉపయోగించుకోవడం కోసం అనేక కర్మకాండాలు సృష్టించినటువంటి పరాన్న బుక్కులుగా ఉండేటువంటి పండితులు, లేదు వాళ్ళని ఏ ఏ పేర్లతోటైనా మీరు పిలవండి, వాళ్ళను అయ్యవారని చెప్పండి, బ్రాహ్మణులని చెప్పండి, పంతులని చెప్పండి, పాస్టర్లని చెప్పండి, మొల్లాలని చెప్పండి, ఏ మతం వాళ్ళైనా సరే మనిషి పుట్టుక నుంచి చావు వరకు తమ బతుకు తెరువు కోసం ఉపయోగించుకున్నాయి అనేక సాంప్రదాయాలు సృష్టించి మనం ఈ విధంగా చేయటం వల్ల అది మూఢనమ్మకాలు, ఆచారాలు, సాంప్రదాయాల కంటే కూడా మనం సమాజాన్ని చైతన్యపరచడం కోసం ఉపయోగపడుతుంది కనుక మనం అలాంటి కార్యక్రమాలు చేయాలి. ఇలాంటి తప్పుడు పద్ధతుల్ని, ఇలాంటి పరాణ బుక్కులకు ఈ ఆలోచన నుంచి మనం దూరం చేయాల్సినటువంటి అవసరం ఉంది.